Medak parliament MP అభ్యర్థి నీలం మధు మాసాయిపేట మండలంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మండలంలోని రామంతపూర్ గ్రామంలో మొదలుకుని మండల పరిధిలోని ఆయా గ్రామాల మీదుగా ప్రచారాన్ని కొనసాగించారు. అనంతరం కౌడిపల్లి మండల కేంద్రంలో నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి, అభ్యర్థి నీలం మధు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, రాష్ట్ర నాయకురాలు సుహాసిని రెడ్డి, రవీందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ చేసుకున్నాం, బస్ డిపో చేసుకున్నాం, పీజీ కాలేజ్ తెచ్చుకున్నాం, ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఇవి అందరు మీ ఆశీస్సులతోటి ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీకి ఏదో సంపాదించుకుంటానికి పోలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి trs పార్టీ నాకు అన్యాయం చేసింది కనుక కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఇవాళ మన కౌడిపల్లి చెరువు కానీ, నర్సాపూర్ చెరువు కానీ, ఇవాళ మాంజరా నది నీళ్ళతోటి మరి ఇదే రాజిరెడ్డి, ఇదే నీలం మధుగారితోటి అందరం కూడా నర్సాపూర్ తాలూకా కాంగ్రెస్ నాయకులందరం కూడా ఈ ఎన్నికల తర్వాత పోయి మాంజరా నది నుంచి మరి ఏదైతే లిఫ్ట్లు ఉన్నాయో ఆ లిఫ్ట్ల ద్వారా మన చెరువులన్నీ నింపుకుందామనేది కూడా.
యువకుడు, ఉత్సాహవంతుడు, మరి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, చిన్నతనంలోనే అట్లా సేవా తత్పరతను నేర్చుకున్నటువంటి వ్యక్తి, రాజకీయాల్లో ఏ పదవి లేకున్నా చిన్న పదవి ఉన్నప్పుడు ఎన్నో సేవల కార్యక్రమాలు చేశారు, ఈ ప్రాంతంలో కూడా చేసిండు. మరి అట్లాంటిది పార్లమెంటుకు పోతే మన ప్రాంతానికి ఎంత అభివృద్ధి చెందుతామో ఒక్కసారి ఆలోచించండి. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, చాలా విషయాలు మదన్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి ఎన్నికల సందర్భం ఒక్కటే చెప్తున్నా, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఈసారి మన మతం మదనన్ననే. కాబట్టి మధు ముదిరాజే మనకి అభ్యర్థి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అగ్రవర్ణాల.
మా అన్న ఆ రోజు పాండవులకు ఎట్లయితే తోడుండో అర్జునుడు, అట్లనే ఈరోజు ఆవుల రాజిరెడ్డి అన్న కూడా నాకు పాండవులకు తోడున్నట్టు ఆవుల రాజిరెడ్డి అన్న కూడా ధర్మం వైపు నిలబడి, తమ్ముడు నీ ఎంబడి మేమున్నాం, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాం, కాంగ్రెస్ అభ్యర్థిగా వస్తారు, మేమందరం ఉండి నర్సాపూర్ కాన్స్టిట్యూన్సీ నుంచి భారీ మెజార్టీ ఇస్తామని చెప్పి నా ముందుండి నడిపించే ఆవుల రాజిరెడ్డి అన్న. అదేవిధంగా మా తండ్రి సమానులైన 2 సార్లు ఎమ్మెల్యే ఉండి ప్రతి వర్గానికి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరికీ సాయం చేసిన వ్యక్తి మదన్ రెడ్డి గారికి, అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్ అంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా మా అక్క సుహాసిని అక్క గారికి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, ఆంజనేయులు గారికి, అదేవిధంగా పాషాబాయికి, అదేవిధంగా బబులన్నకు, అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు, యూత్ కాంగ్రెస్ కు, మహిళా కాంగ్రెస్ కు, ఎన్ఎస్యూఐ కు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా ప్రజలందరూ కూడా, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు, మా కాకలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు బిడ్డ తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ అని చెప్తున్నాం. కాంగ్రెస్ ఇస్తేనే నీ మామకు, నీకు, నీ బామ్మర్దికి అందరికి పదవులు వచ్చినాయి కాంగ్రెస్ వల్లనే. అది గుర్తుంచుకో బిడ్డ, కాంగ్రెస్ పార్టీ ద్వారానే వచ్చిందని చెప్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటారు? కాంగ్రెస్ పార్టీ చేసిన చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది అని చెప్తున్నా. ఆ రోజు ఈ గడ్డ నుంచి ఇందిరమ్మ నిలబడి ఇక్కడ నుంచి ఎంపీ అయి ప్రధానమంత్రి అయి ఈ ప్రాంతంలో.